ఇప్పుడు మొన్న జరిగింది. ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల నుంచి ఒక హడావిడి నడుస్తుంది. మీరు చూసారో లేదో ఎగ్స్‌లో.
ఎగ్స్‌లోనా? అవును. అదేదో ఉన్న
అవునా? క్యాన్సర్ కాజింగ్ కార్సినోజెనిక్స్ ఉంటున్నాయని మొన్నొచ్చింది.
అది అది మోతాదుకి కానీ ఎఫ్ఎస్ఎస్ఏఐయే
చా ఎఫ్డబ్ల్యూఎస్ఏఐ సర్టిఫికేషన్ ఇప్పుడు నేనంటే ఏమనుకుంటారో గానీయండి, ఎవరికైనా వస్తది. మీరు నేను ఫుడ్ బ్రాండ్ స్టార్ట్ చేద్దాం ఈరోజు, రేపటి వరకు మనకి నాలుగు పది రోజుల్లో వస్తది. ఎఫ్డబ్ల్యూఎస్ఏఐ అనేది రెగ్యులేషన్స్ ఇన్ ఇండియా. నేను ఊరికే స్టూడెంట్స్‌కి ఒక మాట చెప్తా ఉంటాను. మన దగ్గర మన గురించి ఎవ్వరూ ఆలోచించరు. మీ గురించి మీరే ఆలోచించుకోవాలి.
కా- కానీ ఆ సర్టిఫికేషన్ ఎట్లా వచ్చిందని అడుగుతున్నాను.
వస్తారు.
ఒకవేళ అది కార్సినోజెనిక్ అంటే.
అన్నీ వస్తాయి. వస్తాయి. ఎఫ్డబ్ల్యూఎస్ఏఐ నుంచి మీకు సర్టిఫికేషన్స్ చాలా ఈజీగా వస్తాయి. సో, ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, ఆర్గానిక్ ఫుడ్స్ అని చాలా మంది అమ్ముతున్నారు. Left and right organic, organic అని అమ్ముతున్నారు. ఆర్గానిక్ అన్నదానికి మీ దగ్గర ప్రూఫ్ ఏది? ఎఫ్డబ్ల్యూఎస్ఏఐ ఓకే. ఆర్గానిక్ అనిన దానికి ప్రూఫ్ ఏది? ఆర్గానిక్ అంటే ఏంటి అసలు? మందు లేకపోవడం కాదు. ఆ భూమి నుంచి కూడా ఉంటది. ఆ సాయిల్ నుంచి కూడా ఉంటది. మీరు ఇప్పటిదాకా ఫుల్ మందులేసి పెంచారు. అది తీసేసిన తర్వాత సేమ్ అదే సాయిల్‌లో వేరే వచ్చి మళ్ళీ వేరే కొత్త కొత్త మొలకలు పెట్టారు. ఇప్పుడు అది ఆర్గానిక్ కింద రాదు. అండ్ ఇంకొకటి, ఇక్కడ ఈ ఎకరం నాకు ఆర్గానిక్ అనుకుంటున్నాను.
రాదు, కరెక్టే.
ఆ పక్కన ఎకరంలో ఇంకేవో పెట్టాను. ఫుల్ మందులేస్తున్నాను.
భూమి నుంచి వచ్చేస్తాయి కదా! అదే.
ఫుల్ మందులేస్తున్నాను ఈ పక్క పక్కనే. ఇప్పుడు దీనికి ఏస్తలేను అని అనరాదు నేను. ఇప్పుడు ఇది ఆర్గానిక్ అవ్వదు. మరి ఎవరన్నా ఆర్గానిక్ అని అమ్ముతున్నారు. అది ఎంతవరకు ఆర్గానికో మనకు తెలుసా?
తెలీదు.
ఏదో నమ్మడమే తప్ప ఆర్గానిక్ అనేది దానికి ఆన్సర్ ఏది? సో, మీరు చెప్పండి ఇప్పుడు నాకు ఎగ్‌లో ఇప్పుడు అది దొరికింది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం.
లేదు.
దొరకకపోయుండుంటే? సో, అందుకని ఫ్రీ రేంజ్ ఎగ్స్ తీసుకోండి. తీసుకోవాలనుకుంటే కొంచెం ఊరు కోడిగుడ్లు, ఫ్రీ ఫ్రీ రేంజ్ ఎగ్స్ తీసుకోండి.
ఈ మధ్య ఎందుకు ఆ యోక్ అన్నది ఆరెంజ్‌గా మన చుడిదార్ కలర్‌లో తయారైందది?
హ్మ్.
అంటే ఇదివరకు ఆహ్, నీరసంగా ఉండేది.
అవును.
యోక్ చూస్తే అది నీరసంగా ఉండేది.
హ్మ్.
కొన్నిసార్లు ఎగ్ పగలగొట్టి వేస్తే అది డిసింక్ ఆహ్, లూజ్ అయిపోయేది.
లూజ్ లూజ్. ఆ! హ్మ్. హ్మ్.
బావుండదు పడేదని కూడా పడేయండి అని కూడా చెప్పేవారు అప్పుడు.
అవును.
సో, ఇప్పుడు చూస్తే అసలు అంత టఫ్‌గా మనం చీరల మీద, చుడిదార్ మీద ఉండాల్సిన కలర్ ఎగ్ యోక్ మీద ఎందుకుంది?
అవును. టఫ్‌గా. అవును. ఉండాల్సిన అంశం. అండ్ మీరు కావాలంటే మీరు గమనించుకోండి. ఫ్రీ రేంజ్ ఎగ్స్‌కి, నార్మల్ ఎగ్స్‌కి తేడా దొరుకుతున్నాయి. డిఫరెన్స్. ఇప్పుడు అదే ఎగ్ హోల్ ఫుడ్. యూజువల్‌గా ఎగ్ ఎగ్‌ని తీసుకుంటే మీరు చాలా మంచి ఫుడ్. ఈజీ ప్రోటీన్. మంచిగా ఆరు నుంచి ఏడు గ్రాముల ప్రోటీన్ వస్తది స్వప్న గారు. ఇత్త ఉత్త ఎగ్‌కి. పిల్లలకి చాలా బలము. మనకి మంచిది. ఈజీ. ఒక బాయిల్డ్ ఎగ్ తింటాము. బ్రేక్‌ఫాస్ట్‌లో రాగి జావ తాగుతాం. ఇంత వేసుకున్నాం అయిపోతది. ఎలాంటి ఎగ్స్ వాడుతున్నారో చూసుకోండి.
అది.
First main thing. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే దొరికారో ఈ ఎగ్స్‌ది అంత ఇది అవుతుంది కదా! ఆళ్ళు ప్రీమియం. ఆడు ముందు మొత్తం అంతా రాసుకునేదేంటి? నో ప్రిజర్వేటివ్స్, నో ఇది, నో అది, అసలు అన్నీ సూపర్ మాది, సూపర్ మాది అని ఎక్ ప్రీమియం అంటే ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కునేటివి అవి.
అది.
మరి చూసారా ఎట్లుందో? ఇది ఇదే ప్రాబ్లమ్ అవుతుంది స్వప్న గారు. డాక్టర్స్ కూడా చాలా మంది ఎందుకో బాగా సపోర్ట్ చేస్తున్నారు నాన్ వెజ్‌ని కానియండి. At the end of the day nutritional facts మనం చూసుకుంటున్నాం. ఇంత ప్రోటీన్ ఉంది అని బావుంది.
హ్మ్.
కానీ దానివల్ల ఎంత ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, క్వాలిటీ ఆఫ్ ప్రోటీన్ ఎక్కడ పోతుంది అనేది కూడా మనం గమనించుకోవాలి.
రైట్.
అండ్ చాలా మంది డాక్టర్స్ దగ్గరికెళ్ళినప్పుడు మీరు ఆన్‌లైన్‌లో అని కాదు, బయట ఎళ్ళినప్పుడు చాలా మంది డాక్టర్స్ వద్దండి, ఇది ఆపేసేయండి అని చెప్తారు. మీరు నమ్ముతారో లేదో స్వప్న గారు, నేను ఒక స్టోరీ చెప్తాను చూడండి. మన క్లయింట్ డైట్స్‌లో యంగ్ పిల్లలు, కిడ్స్ వస్తున్నారు. చాలా మంది కిడ్స్‌కి వాళ్ళ పేరెంట్స్ తీసుకుంటున్నారు. లెవెల్స్ చూస్తే మన ఫోన్ పెట్టేసాక మీరు నమ్ముతారో లేదో, నాకు ఆ రోజు ఫోర్ అపాయింట్మెంట్స్ తీసుకున్నాను. లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. ఫోన్ పెట్టేసాను. నాకెందుకో చాలా గుండెంతా బరువైంది. ఒకటేసారి నాలుగు కిడ్స్ తీసుకున్నాను. అంటే గుండె బరువు అనిపించింది. ఒక రోజు మొత్తం ఏం అపాయింట్మెంట్స్ వద్దని చెప్పాను. నెక్స్ట్ డే ఏం అపాయింట్మెంట్స్ పెట్టుకోలేదు నేను. క్రియాటినిన్ లెవెల్స్ హై, ఇన్సులిన్ అసలు ఇష్యూస్, అప్పుడే ఎయిట్ ఇయర్ ఓల్డ్‌కి, నైన్ ఇయర్ ఓల్డ్‌కి extreme digestion issues, thyroid profile అసలు బాలేదు. అసలు అన్నీ అగ్రవేటెడ్ లెవెల్స్. ఇంత చిన్న కిడ్‌కి, ఎయిట్ ఇయర్ ఓల్డ్‌కి ఎందుకు? ఎయిట్, నైన్ ఇయర్ ఓల్డ్‌కి గర్ల్స్, బాయ్స్ అందరికీ. ఎంత బాధ అనిపించింది నాకు. వాళ్ళందరికీ డైట్లు ఇచ్చాను. సో, ఒక కేస్ చెప్తాను. ఎయిట్ ఇయర్ ఓల్డ్. ఇది మన ఇప్పుడొచ్చింది కాదు. ఒకప్పుడు వచ్చింది. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ ఇంకా జెన్యూన్‌గా పాపం మనం అంటే బాగా ఇష్టం ఉండి వస్తారు. నీట్‌గా మనం చెప్పింది వింటారు. మనం అంటే నచ్చి వస్తున్నారు. నచ్చి వస్తారు కాబట్టి మనది ఒకటి ఒక మూడున్నర ఏళ్ళ నుంచి వింటున్నారు, బానే ఉంటది. ఎయిట్ ఇయర్ ఓల్డ్ కిడ్ అంట. లావుంది అమ్మాయి, బ్లోటెడ్ ఉంది. లావు కంటే ఎక్కువ బ్లోటింగ్ తెలిసిపోతది మనకు. ఒక ఫేస్ కానీ, బాడీ కానీ చూడంగానే బ్లోటింగా, అది లావా, ఒరిజినల్ ఫ్యాట్ అని. ఆమె చెప్తుంది చాలా ప్రౌడ్‌గా. ఎవ్రీ పూట ఎవ్రీ డే నాన్ వెజ్ తీసుకొని మా అమ్మాయి అసలు తిననే తినదండి. ఎక్కడికెళ్ళినా సరే కంపల్సరీ మేము నాన్ వెజ్ పెట్టాల్సిందే. చికెనో, మటనో లేకపోతే అసలు తిననే తినదు. సరే మీరు చికెన్ పెడుతున్నారు అమ్మాయికి, నేను కాదనను. ప్రోటీన్ పెడుతున్నారు బావుంది. కార్బ్స్ పెడుతున్నారు బావుంది. ఫైబర్ ఏది? మరి ఎట్లా అరుగుతదది? ప్రోటీన్ తప్పు కాదు. సరే పెట్టుకుంటున్నారు ఓకే. ఫైబర్ ఏది?
<coughs> అదే కదా!
Zero fibre. ఎందుకంటే పిల్లలు తినరు. ఓన్లీ వాళ్ళకి చికెను, రైస్, చికెను, రైస్ లేదా మటన్ రైస్ మూడు పూటలు. ఆ అమ్మాయికి extreme digestion issues. Doctor four years ఉన్నప్పటి నుంచే చెప్తున్నాడంట. ఫోర్త్ ఇయర్ అప్పటి నుంచి.
అయ్యయ్యయ్యో!
వద్దమ్మా, ఆపమ్మా, ఫైబర్ పెట్టమ్మా, కూరగాయలు భోజనం పెట్టండి, అసలు నాన్ వెజ్ కంప్లీట్ మానేసేయండి అని. వాళ్ళు వినట్లా. ప్రౌడ్‌గా ఫీల్ అవుతున్నారు ఏమని. ఇప్పుడు కింద నుంచి మోషన్ తీయాలి.
బాబోయ్!
రాట్లేదు మోషన్. కింద నుంచి తీయాల్సిన పరిస్థితి. ఓ చాలా ఎక్స్‌ట్రీమ్ ఇష్యూస్. ఇప్పటి నుంచే డాక్టర్ల చుట్టూ తిరగడాలు, మందులు తీసుకోవడాలు. సో, మనం ప్రౌడ్ అని చేస్తున్న విషయం ఇక్కడ తప్పు జరుగుతుందా లేదా?
చాలా తప్పు జరుగుతుంది.
అది నాకు బాధ అనిపిస్తది. సో, ప్రోటీన్ తప్పు అనను.
కరెక్ట్.
నాన్ వెజ్ నేను తప్పనను. క్వాలిటీ ఆఫ్ ప్రోటీన్ చూసుకోకుండా మనకి కానీ, మన పిల్లలకి కానీ ఎవ్రీ డే బేసిస్ మీద మూడు పూటలు తినడం మాత్రం తప్పంట.
యాహ్! ఇక నెక్స్ట్ ఆహ్, అందరికీ చాలా హెల్తీ అని చెప్పే food group vegetables and fruits.
హ్మ్.
Source చాలా ఇంపార్టెంట్.
అవును.
ఆర్గానికా కాదా అని.
హ్మ్.
ఫ్రూట్స్ ఎన్ని తినొచ్చు? వెజిటబుల్స్ ఎప్పుడు నేను అడ్డు చెప్పి చూడలేదు ఎవరు.
అవును. <chuckles>
ఆయుర్వేదిక్ డైట్‌లో ఫ్రూట్స్ మీరు ఎంతవరకు ఎంకరేజ్ చేస్తారు?
రోజు ఒక ఫ్రూట్ టైప్.
రోజుకో రెండు కప్పులు, మూడు కప్పులు అలా పెట్టుకోవాలా?
అంతే ఇస్తా. అవును. అంతే ఇస్తా.
అంతే. ఒక రెండు కప్పులు తాగొచ్చు.
అంతే ఇస్తా. One cup.
One cup.
Two cups కూడా ఇవ్వం స్వప్న గారు. వన్ కప్ ఇస్తాం.
One cup of fruit at any time of the day.
One cup of fruit. At any time of the day కాదు. ఆయుర్వేద అయినా, మోడర్న్ సైన్స్ అయినా ఫ్రూట్స్ తినాల్సిన పద్ధతి. చాలా మంది తప్పు తింటారు. డే స్టార్టింగ్ ఫ్రూట్స్‌తో తింటారు. డే ఎండింగ్ ఫ్రూట్స్‌తో చేస్తారు. ఈ రెండు పద్ధతులు తప్పు. ప్లేట్‌లో బ్రేక్‌ఫాస్ట్‌లో ఎస్పెషల్లీ ఇంత ఫ్రూట్స్ పెట్టుకుంటారు. ఇంత స్పైసీ ఫుడ్, సోర్ ఫుడ్ అంటే ఈ సేవరీ ఫుడ్ ఉంటది. ఇక్కడ ఇవి పెట్టుకుంటారు. ఫస్ట్ ఫ్రూట్స్‌తో స్టార్ట్ చేస్తున్నా నేను గుడ్ అనుకుంటారు. ఎప్పుడైనా సరే కాంబినేషన్ ఈ మోడర్న్ సైన్స్ కూడా ఫ్రూట్స్ అండ్ ఈ స్పైసీ ఫుడ్ కాంబినేషన్ మంచిది కాదు. అసలు మనం తీసుకునే నార్మల్ మీల్స్ తోటి ఫ్రూట్స్ తీసుకోకూడదు. ఫ్రూట్ నుంచి మీకు కంప్లీట్ బెనిఫిట్ రావాలంటే మీల్‌కి మీల్‌కి మధ్యలో తినాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు పొద్దున బ్రేక్‌ఫాస్ట్ చేశారు. మధ్యాహ్నం లంచ్ చేశారు. ఆ మధ్యలో ఫ్రూట్.
మధ్యాహ్నం లంచ్, డిన్నర్. ఆ మధ్యలో ఒక ఫ్రూట్. అట్లా తినాలి. అప్పుడు మీకు ఫ్రూట్ నుంచి కంప్లీట్ బెనిఫిట్స్ వస్తాయి. అన్నెసెసరీ స్పైక్ అవ్వకుండా ఉంటది. అన్ బాగా స్పైక్ ఇష్యూస్ వస్తున్నాయి కదా ఈ మధ్యన.
రైట్.
More than hundred million registered cases ఇప్పుడు డయాబెటిస్ ఇండియాలో.
అవునవును. correct. ఎంత?
More than hundred million registered cases అంటే ఊర్లలో పిల్లలకి చాలా మందికి అసలు వాళ్ళకి డయాబెటిస్ ఉందనే తెలీదు.
స్క్రీనింగ్ కూడా అవ్వదు. కా- అయితే ఒకటి చెప్పండి, ఏ ఫ్రూట్స్ మోర్ డిజైరబుల్?
అన్నీ తినొచ్చు స్వప్న గారు.
Apple, banana.
depend Berries, Apple ఈ వైటమిన్ సి రిచ్, గువావా, జామకాయ యాక్చువల్ చాలా చాలా మంచిది మనకి. మనం అనుకుంటా ఉంటాం గానీ జామకాయ చాలా మంచిది.
పోన్లే. అవును.
Very good fruit. ఆహ్, బనానా పొటాషియం ఉంటది కాబట్టి మనకి పీరియడ్స్ ముందు ఇప్పుడు ఆడవాళ్ళకి సంబంధిస్తే ఫిఫ్టీన్ డేస్ బిఫోర్ నుంచి మీరు తిన్నారనుకోండి మీకసలు ఆహ్, క్రాంప్సే రావు బనానా తోటి. సో, మనకి ఇట్లా రకరకాల అడ్వాంటేజెస్ అన్నీ తినొచ్చు డిపెండింగ్.
సో మనకి దొరికే అందుబాటులో ఉండే సీజనల్ ఫ్రూట్స్ అనేది చాలా మంచిది.
అన్నీ తినొచ్చు.
అన్నీ తినాలి.
సీజనల్ ఫ్రూట్స్ అన్నీ మంచియి. ఎందుకంటే చాలా భయపడతా ఉంటారు. అమ్మో! అంత స్వీట్ ఉంది నేను తినొచ్చని. ఎవరు భయపడాలి? డయాబెటిసో, ప్రీ డయాబెటిసో ఉంటే భయపడండి.
అంతే, లేకపోతే అక్కర్లేదు.
లేకపోతే భయపడాల్సిన అవసరం
రైట్. అఫ్ కోర్స్ మీరు డైరీ గురించి కొంత ఐడియా ఇచ్చారు.
అవును.
కాఫీ, టీ వీటిలో కొంచెం పాలు వాడచ్చా?
హ్మ్.
షుగర్ మానేస్తా నేను, కేవలం కొంచెం పొద్దున్న లేవంగానే నాకు కాఫీ ఇష్టం, లేదు మధ్యాహ్నం ఒక చాయ్, వెదర్ చల్లగా ఉంది, అలౌ చేస్తారా?
వాడొచ్చు. ఆ! హ్మ్. హ్మ్. అండ్ హండ్రెడ్ పర్సెంట్ అలౌ చేస్తాం.
పోన్లేండి అమ్మయ్య,
హ్యాపీగా. కాకపోతే పరిగడుపున వద్దంటారు. అంతే తప్ప వార్మ్ వాటర్ తీసుకోండి ఒక టూ గ్లాసెస్. ఏదైనా కొంచెం తిన్నాక నట్స్ అండ్ సీడ్స్ ఒక హాఫ్ అన్ అవర్ దాకా తీసుకోండి. ఏం కాదు.
మీరు మా మంచి మనిషి టెస్ట్ పాస్ అయ్యారు.
<laughs> ఇప్పుడు అదే చూస్తున్నాను స్టూడియో వచ్చాను. చాయ్ లేదు, కాఫీ లేదని.
అదే అదే ఓ వెరీ గుడ్. ఆ మాత్రం మీరు మానవత్వం ఉంటే మీకు చాలు.
ఆ! ఉండాలి. ఉండాలి. <laughs> చాలా మంది ఫోను చేశారు.
ఇంకా
మీరు మీరు ఏది చెప్తే అది వింటాను నేను. మీరు తినమంటే తింటాను, తినకమంటే తినను. <chuckles> మీరు ఏది తినమంటే ఎంత తినమంటే అంతే తింటాను. చాయ్, కాఫీ మాత్రం మానేయమని చెప్పొద్దు మేడం అంటారు.
ఇప్పుడు ఎవరికైనా మెజరబుల్స్ కావాలి కదా ఇవాళ రోజుల్లో.
హ్మ్.
సో సాహితీ, మీరు చెప్పినట్టు డైట్ ఫాలో అయ్యి మీరు చెప్పినట్టు యోగా చేస్తే ఒక వన్ మంత్లో what is the difference they'll notice? ఎవరైనా సగటు మనిషి అంటే మిగతావేవి కండిషన్స్ లేవని అనుకుందాం, జస్ట్ కొంత టోన్ అవ్వాలి, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్న వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓన్లీ వెయిట్ లాస్‌కా? మంచి బ్లోటింగ్ తగ్గుతుంది ఫస్ట్. ఇంచ్ లాస్ స్టార్ట్ అవుతుంది. మనం ఎప్పుడైనా వేయింగ్ స్కేల్ మీద నేను నా వెయిట్ చూసుకొని నేను ఎగ్జాక్ట్‌లీ ఇంత వెయిట్ అని అనుకోవద్దు. తగ్గాలి అని అనుకోకూడదు. మనకు ఫస్ట్ రావాల్సింది fat loss and inch loss రావాలి. బట్టలు మీరు ఏదైతే ఏసుకుంటున్నారో అది లూజ్ అవుతా ఉండే. Inch loss is beautiful. First inch లాస్‌తో start అవ్వాలి. ఎందుకు వెయిట్ తగ్గరు? మీరు ఎక్సర్సైజ్ చేసినప్పుడు మజిల్ పుట్ ఆన్ అవుతారు కదా! మీరు మంచి ఫుడ్ తింటున్నారు. మంచి ప్రోటీన్, ఫైబర్, కార్బ్స్ అన్ని రకరకాల న్యూట్రియంట్స్ ఎవ్రీథింగ్ వచ్చేలా మనం ప్లాన్ చేసుకొని తింటున్నాం. మ మజిల్ వస్తది కదా! సో, మజిల్ బిల్డ్ అయినప్పుడు మీకు వేయింగ్ స్కేల్ మీద తొందరగా తగ్గించదు.
తెలియకపోవచ్చు ఇమీడియట్లీ.
అవసరం కూడా లేదు. అంత టెన్షన్ పడాల్సిన పనే లేదు. మనకి బ్లోటింగ్ తగ్గాలి, ఎనర్జిటిక్‌గా అనిపించాలి, హ్యాపీగా అనిపించాలి, నిద్ర సరిగ్గా పట్టాలి. దాంతో పాటు యాక్టివ్‌గా అనిపించాలి. మూడ్ స్వింగ్స్‌లో కానివ్వండి ఎవ్రీథింగ్. ఇంచ్ లాస్ రావాలి ఇవి.
అంతే.
య నేను మీరు ఎవ్వరైనా రానియండి స్వప్న గారు. మీకసలు ఇట్లా చాలా మంది ఓన్లీ డైట్‌కొచ్చేటప్పుడు అసలు నాకు టైమే లేదు సాహితి గారు అంటారు. వాకింగ్ ఎట్టి పరిస్థితుల్లో చేయమంటాను. ప్రాణాయామం ఎట్టి పరిస్థితుల్లో ఇస్తాను. ఒక టెన్ మినిట్ యోగా రొటీన్ పంపిస్తాను. నేను పంపించేస్తాను. ఎందుకంటే నాకు ఎవ్వరికైనా డబ్బులు సంపాదించాలని ఉంటది. ఎవ్వరికైనా బిజినెస్ ఇంప్రూవ్ చేసుకోవాలని ఉంటది. నాకైనా అంతే. బిజినెస్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే. కానీ ఇంకొక నా దగ్గరకొచ్చిన వాళ్ళు మాత్రం నాకు కంప్లీట్ హెల్తీ అవ్వ అయ్యి ఎళ్ళాలి.
అది.
నాకది చాలా ఇష్టం.
సో మీరు ఎలా వర్క్ చేస్తారు? మీరు చెప్పేసి వాళ్ళని మానిటర్ చేస్తారా?
సో, నేను అందుకే ఇస్తా. మానిటర్ చేస్తాను. ఇప్పుడు మీరొచ్చారు నా దగ్గరికి. టెన్ మినిట్ యోగా రొటీన్ ఇస్తాను. వాకింగ్ ఇస్తాను. ఎలా వాకింగ్ చేయాలో చెప్తాను. మీకు ఇంత బిజీ స్కెడ్యూల్‌లో ఎలా వాకింగ్ చేయాలో కంపల్సరీ ఉంచాలి. స్పైకు, డైజెషన్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వె వెయిట్, బ్లోటింగ్ అన్నీ దృష్టిలో పెట్టుకొని వాకింగ్ ఇస్తాను. యోగా టెన్ మినిట్‌తో పాటు ప్రాణాయామం ఇస్తాను. Breathing, breathing can change everything Swapna గారు. కొన్ని కొన్ని సార్లు బ్రీతింగ్ అనేది మన లైఫ్‌ని మార్చేస్తది. సో, బ్రీతింగ్ టెక్నిక్స్ ఇస్తాను డెఫినెట్‌లీ.
అంతే.
ఎందుకు అంటే ఇప్పుడు మన దగ్గరకొచ్చే వాళ్ళందరూ ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు వస్తూనే ఉంటారు. అంటే అదేదో బ్యాడ్‌గా కాదు. సూపర్‌గా. ఏదో నేను ప్రమోషన్ చేపేస్తున్నాను ఒక అట్లా హడావిడిలో జాయిన్ అవ్వరు. చాలా రిజల్ట్స్ చూసి కంటిన్యూస్ అవుతారు. మనకి ఇప్పటికి కూడా మూడేళ్ల నుంచి మీరు స్వప్న గారు నమ్ముతారో లేదో మనకి అయన్నీ ఉంటాయి కదా! ఫార్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ ఓల్డ్ స్టూడెంట్సే ఎవ్రీ బ్యాచ్‌లో. అంటే ఎవ్రీ బ్యాచ్‌లో వంద మంది జాయిన్ అయితే నాకు ఆల్రెడీ నలభై మంది ఓల్డ్ స్టూడెంట్సే ఉంటారు. కంపల్సరీ. వాళ్ళకి అంత నమ్మకం. వాళ్ళ చుట్టాలు, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళు, వీళ్ళు, వీళ్ళు, వాళ్ళు జాయిన్ అవుతానే ఉంటారు. అదే వాళ్ళకి మన మీద ఉన్న నమ్మకం.
అది.
ఇప్పుడు డైట్ ప్లాన్స్ కూడా అంతే. మనం ఫోన్ చేసి పాపం వాళ్ళు ఎక్సైట్ అవుతున్నారు. నాకసలు డైట్ ప్లాన్స్ మాట్లాడుతుంటే నేను చాలా భయపడ్డాను. ఏంటన్నా నాకు భయమేస్తుంది అసలు ఏమవుతదో అసలు అంటే, ఏం హ్యాపీ.
మెయిన్ థింగ్ మెయిన్ థింగ్ ఏంటంటే సాహితీ, ఫ్రాంక్లీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే డైట్ is stressful కానే కాదు.
అవును. అస్సలు కాదు.
ఎప్పుడు ఆకలేసినప్పుడు ఏముందని వెతుక్కుంటేనే ప్రాబ్లం.
ఆ! అప్పుడు ఆకలేస్తున్నప్పుడు కంట్రోల్ ఉండదు. సో, నేను నిన్న బయటకెళ్ళాల్సొచ్చింది. ఫుల్ ఆకలి మీద అసలు ఎంత తిన్నావు? ఎందుకు తింటున్నావు? ఏం తింటున్నావు? ఉండదు సోయ. ఎవ్వరికైనా ఎంత తెలిసినా ఆకలి పవర్‌ఫుల్.
అంతే కదా! అవును.
<laughs>
కాబట్టి టైంకి ఆ ఫుడ్ పడిపోయి ఆకలి ఎక్కువ రాకుండా చూసుకోవడమే I think ఐడియల్ కదా!
పడిపోవాలి. అంతే. మనకి మీరు ఒక గుడ్ లైఫ్ స్టైల్‌లో అలవాటు పడిపోయాక, మీరు యోగా చేస్తున్నారు, మీరు ఎక్ మంచి ఫుడ్ తింటున్నారు కదా స్వప్న గారు. మీకు అలవాటు పడిపోయాక, మీకెప్పుడైనా బ్యాడ్ ఫుడ్ తిన్నా, మీరు అన్నెసెసరీ దాని మీద ఎక్కువ బర్డెన్ పెట్టినా, మనకి మనకు తెలిసిపోతది. <smacks lips> ఇది రైట్ అనిపించట్లేదు అని అనిపిస్తది. ఎక్కువ లేట్‌గా నిద్రపోతున్నాం. ఇది రైట్ కాదు. అట్లా తెలుస్తూ ఉంటాయి మనది మనకి. ఆ కంట్రోల్ వస్తది.
అదొకటి తెలుస్తుంది. రెండోది నాకైతే కొంచెం బ్యాడ్ ఫుడ్ తిన్ తింటే మూడ్ మారిపోతుంది.
మూడ్ మారిపోతది. ఎగ్జాక్ట్‌లీ. మూడ్ మారిపోతది.
చాలా క్రాంకీ ఒకలాంటి తిక్కలాగా వచ్చేస్తుంది.
అవును. ఫ్రైడ్ ఫుడ్స్ బాగా అవును.
అస్సలు సెట్ అవ్వదు.
అవును. సెట్ అవ్వదు.
తెలిసిపోతుంది వెంటనే.
నాకు కూడా సేమ్.
హ్మ్.
కొంచెం చిరాకనిపిస్తది. లేదా డల్ అనిపిస్తది బాగా.
అది.
మనసు ఇట్లా అనిపిస్తది కొన్నిసార్లు.
రైట్. బట్ చాలా ఇది ఎక్స్‌టెన్సివ్ సబ్జెక్ట్ సాహితీ.
అవును.
ఈ ఇన్‌ఫ్లమేషన్ డైట్ ఏమిటి? యాంటీ ఇన్‌ఫ్లమేటరీ డైట్ ఏంటి? పసుపు వేసుకొని, కొబ్బరి నూనె వేసుకొని, దాల్చిన చెక్క వేసుకొని పొద్దునే తాగేయని చాలామంది చెప్పారు నాకు.
హ్మ్. హ్మ్.
ఇన్‌ఫ్లమేషన్ తగ్గించాలంటే ఏం చేయాలి? అసలు ఎందుకు వస్తుంది ఇన్‌ఫ్లమేషన్?
అవును. మనం ఇన్‌ఫ్లమేషన్ గురించి చాలా సార్లు మాట్లాడుకుంటాం కదా స్వప్న. అసలు ఇన్‌ఫ్లమేషన్ అంటే బేసిక్ ఏంటంటే, ఇప్పుడు నాకో దెబ్బ తాకింది. ఫస్ట్ ఇప్పుడు ఈ ఏరియాలో నాకు దెబ్బ తాకిందో, లేదా నాకు ఈ ఏరియాలో ఏదో ఇంజ్యూరీ అయింది, లేదా ఏదో ఇష్యూ కట్ అయిపోయింది. సో, వెంటనే దీని తర్వాత స్వెల్ అవ్వడము, లేదా రెడ్‌గా అవ్వడము, లేదా ర్యాష్ రావడము, ఇట్లా జరుగుతానే ఉంటాయి. సో, ఇప్పుడు మన బాడీ ఈ ఇన్‌ఫ్లమేషన్ అంటే ఏం చేస్తదంటే, ఇప్పుడు ఒక ఏరియాలో ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మన ఇమ్యూన్ సిస్టమ్ హీల్ చేసుకోవడానికి రెడీ అవుతా ఉంటది. దీంట్లో రెండు రకాలు ఉంటది. Acute, chronic. Acute అంటే మంచిదే. ప్రొటెక్టివ్, హెల్తీ. దీంతోటి ప్రాబ్లమ్ లేదు. ఫీవర్ వచ్చినప్పుడు, మనకి ఏదో ఇంజురీస్ జరిగినప్పుడు, లేదా రెడ్‌నెస్, స్వోల్ స్వెల్ అవ్వడం, దెబ్బ తాగి ఇవన్నీ. ఇవన్నీ నార్మల్ మంచిది. దీంతోటి ఏం టెన్షన్ లేదు.
క్రానిక్ ఇన్‌ఫ్లమేషన్ అసలు మంచిది కాదు. ఇప్పుడు మనకి ఇప్పుడు మీరు అడుగుతున్న ఇన్‌ఫ్లమేషన్ అంతే క్రానిక్ ఇన్‌ఫ్లమేషన్. లేట్ నైట్స్ పడుకోవడము, పూర్ డైట్, అస్సలు బాగా ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడము, టాక్సిన్ టాక్సిక్ ఫుడ్ తినడం, టాక్సిక్ మనుషులతో ఉన్నా కూడా మీకు తెలియకుండా మీరు ఎన్నైనా చేయండి స్వప్న గారు. టాక్సిక్ పీపుల్‌తో ఉండండి. మీరు ఎంత మంచి ఫుడ్ తినండి, ఎంతనన్నా మంచి ఎక్సర్సైజ్ చేయండి, మంచి యోగా చేసుకోండి. అంత ఈజీ కాదు డీల్ చేయడం. టాక్సిక్ పీపుల్‌ని ఎలిమినేట్ చేయాలి. బట్ వన్ గుడ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మనం యోగా ప్రాక్టీస్ చేసినప్పుడు ఎంత ఘోరంగా ఉంటున్నా నేర్చుకుంటాం. We'll learn how to survive. So, ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ ఉన్నప్పుడు ఇది క్రానిక్ ఇన్‌ఫ్లమేషన్ డె డెవలప్ అవుతది. ఇప్పుడు మీ ఇమ్యూన్ సిస్టమ్ ఏదో hundred percent hundred percent guarantee ఇస్తా.
టాక్సిక్ పీపుల్ ఉంటే కూడా chronic inflammation.
సో, మీకు స్ట్రెస్ బాగా తీసుకుంటున్నారు. బాగా ఓవర్ థింకింగ్ అయితుంది. నిద్ర పట్టట్లేదు. ఇదంతా క్రానిక్ ఇన్‌ఫ్లమేషన్ కిందకి వస్తది. సో, మీ బాడీ ఫైటింగ్ చేద్దామని చూస్తుంది. కాన్స్టెంట్ ఫైట్ మోడ్‌లో అలర్ట్ ఉంది. అసలు ఎక్కడ ఫైటింగ్ చేయాలో దానికి తెలియట్ల.
అంతే కదా!
అది రాంగ్ అవుతుంది. సో, అది మనకి ఇన్‌ఫ్లమేషన్ అనేది ఇంకా కంప్లీట్ హై అలర్ట్ మోడ్‌లో మన బాడీ ఉంటుంది. మన మైండ్ ఉంటుంది. కానీ దేనికి ఫైట్ చేయాలి, అసలు ఏ ఏరియాలో ఉండాలనేది అర్థం కావట్ల. అది తప్పవుతుంది. అది క్రానిక్ ఇన్‌ఫ్లమేషన్. నేను మీకు ఇంతకుముందు చెప్పినట్టు answer is very simple. Good life style మంచిగా ఉండాలి. యోగా, ఆలోచనలు మంచిగా ఉండాలి. మెయిన్ థింగ్ స్ట్రెస్ ఉండకూడదు.
అది.
ఫైండ్ ఎ వే. పెయింటింగ్ చేసుకోండి, యోగా చేసుకోండి, కాసేపు వాకింగ్ వెళ్ళండి. అన్నీ వర్క్ అవుతాయి. ఇప్పుడు నేను సపరేట్ నేను ఇప్పుడు పర్సనల్‌గా నాకు స్ట్రెస్ అనిపించినప్పుడు యోగా చేసుకుంటాను, ప్రాణాయామం. ఇంకెక్కడైనా సరే నాకు ఇట్లా ఇబ్బంది అనిపిస్తుందంటే ఓ మూలకు పోయి అనులోమ్ విలోమ్ చేసుకుంటాను నేను. బ్రీతింగ్ టెక్నిక్ నాకు హాయిగా అనిపిస్తది ఫస్ట్ పాయింట్.
హ్మ్.
మండాల ఆర్ట్ వేసుకుంటాను. Left inhale, right exhale. Right inhale, left exhale.
అంతే కదా!
అంతే. ఇమీడియట్ హ్యాపీ అనిపిస్తది.
హ్మ్.
డ్రాయింగ్ వేసుకుంటాను, పెయింటింగ్స్, మండాల ఆర్ట్ వేసుకుంటాను, ఊరికే బయట పోయి నడుస్తాను. వెదర్ చేంజ్ కావాలి. అంతే. ఈ మూడు బాగా.
అంతే. బయట భూమి బద్దలవుతున్నా సరే, మనం నిశ్చలంగా, నిర్మలంగా ఉండాలంటే proper yoga, proper breathing and excellent diet ఉంటే మనం తమాయించుకుని బయటపడొచ్చు.
diet. హ్మ్. అవును. ఇంత కష్టం కాదు స్వప్న గారు. కానీ మాట్లాడుతున్నప్పుడు ఇంతసేపు మాట్లాడేది ఇన్నుంటాయా, అన్నుంటాయా అనిపిస్తుంది కానీయండి. మీకు ఆ టెన్షన్ అవసరం లేదు. మీ ప్రకృతి ఏంటో మీరు తెలుసుకొని మిగతా అంతా నేను చూసుకుంటాను. అంత పెద్ద మీకు అంత ఇబ్బంది ఏం అనిపించదు. మనకు అనుకుంటాం కానివ్వండి, ఇవన్నీ ఫాలో అవుతుంటే అసలు ఆహ్, ఇంతేనా అనిపిస్తది.
అఫ్‌కోర్స్ ఆహ్, సాహితీ గారిని కాంటాక్ట్ ఎలా చేయాలో మీకు నంబర్ వేస్తున్నాం.
ఆ! అది ఉంటది.
అలా కాంటాక్ట్ అవ్వచ్చు. సో, ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటంటే make yourself the priority.
అంతే.
రెండు వేల ఇరవై ఆరు వస్తుంది. తప్పకుండా మనం మళ్ళీ లైఫ్‌ని రీస్టార్ట్ చేయడానికి, సో, మీరు ఏం డైట్ తీసుకోవాలి, యోగా ఎలా చేయాలి, you can talk to Sahithi and తప్పకుండా I think get some solutions. Okay. So, stay tune to Suman T V. Sahithi, thank you so much.
Thank you. Thank you Swapna గారు. It is always a very very beautiful delight అనొచ్చు చెప్పొచ్చు మీతో ఇంటర్వ్యూ అంటేనే.
మన వీడియోలు బాగా వెళ్తున్నాయి అమ్మా.
మన వీడియోలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. నాకు ప్రతి ఫోన్ కాల్ డైట్‌లో వచ్చింది అనేవాళ్ళు. ఇంట్లో పిల్లలా మాట్లాడుతూ ఉంటారు. అట్లానే అంటారు.
అంతే.
మీరు ఇంట్లోనే అనుకుంటున్నాం మేము ఏమి అనుకోవద్దండి అంటారు. అయ్యో! అనుకోండి హ్యాపీయే కదా అంటారు. స్వప్న గారితో ఇంటర్వ్యూ అసలు చూసాం చాలా నచ్చింది నాకు అంటారు. వెంటనే ఫోన్ చేసాం, వెంటనే డైట్ తీసుకున్నాను, నాకు మాట్లాడాలి మీతో అనని అనని. అందరు చాలా మంది చెప్పారు నాకు. కాల్స్‌లో చెప్పారు, మెసేజెస్ చేశారు. స్వప్న గారితో మీ ఇంటర్వ్యూస్ బాగా నచ్చుతున్నాయి అంటున్నారు. అందుకే వెరీ హ్యాపీ.
Thank you. నాకు కూడా చెప్పారు సాహితీతో మీ ఇంటర్వ్యూస్ చాలా బాగున్నాయని.
కంటిన్యూ చేద్దాం ఇలా మాట్లాడుతూ చక్కగా మనం కూడా హెల్త్ రెవల్యూషన్లోకి వెళ్దాం.
అవును. అంటే మీకు ఆయుర్వేదం మీద ఒక పట్టుంది స్వప్న గారు. నేను అదే చెప్తా ఉండే మొన్న. ఎందుకు బా వస్తున్నాయంటే మన స్టూడెంట్స్‌తో కూడా చెప్తుండే. ఎందుకు అంత బా వచ్చింది? అందరూ ఎందుకు ఎంజాయ్ చేస్తున్నారు అంటే మీకు ఒక పట్టుంది. మీరు క్వెషన్స్ అడగగలుగుతున్నారు. లేదంటే ఇప్పుడు చాలా మందికి అడగడానికి కూడా రాదు. అంటే ఇది ఎంతో కొంత ఐడియా ఉండాలి. మీకు ఎగ్జాక్ట్ ఐడియా ఉంది. చాలా ఐడియాస్ ఉన్నాయి. సో, నేను ఒక టాపిక్ చెప్తుంటే మీరు దాంట్లో ఇంకో క్వెషన్ అడుగుతున్నారు. సో, అది జనాలు బాగా కొత్త కొత్త విషయాలు నేర్చుకొని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. I am very very happy.
Thank you so much Sahithi. Likewise let's talk again and మళ్ళీ మనం దీని మీద రీకనెక్ట్ అయ్యి రివ్యూ చేద్దాం.
పర్ఫెక్ట్.
ఈసారి కూరగాయల బుట్ట పెట్టుకుని మాట్లాడదాం.
డెఫినెట్లీ. ఏం కూరగాయ, ఏం కాంబినేషన్ ఏముంటది?
ఈ దీనిలో ఏమి ఎస్
ఫైబర్ ఎట్లాంటి ఫైబర్ ఉంటది? ఎలా తినాలి? అని మాట్లాడదాం.
అన్నీ మాట్లాడదాం. Done. Yeah, thank you.
Bye.
Bye.